జై శ్రీమన్నారాయణ. వానరులు ఎంతోమంది ఉన్నారు. అందులో ఒకరు విశ్వకర్మ గారి అంశతో జన్మించిన వానరుడున్నాడు. వాళ్లతో సేతువు నిర్మింపచేయమన్నాడు సముద్రుడు. సేతువు నిర్మింపచేశాడు. ఈవలి ఒడ్డుకు వచ్చేశారు. భీషణమైన సంగ్రామం శ్రీరామచంద్రుడు రావణాసురునితో చేశాడు. ఇంద్రజిత్తు యొక్క నాగపాశ అస్త్రంతో బంధింపబడ్డారు రామలక్ష్మణులు ఇరువురూ కూడా. అప్పుడు గరుడు వచ్చి నాగపాశముల నుండి విడిపింపచేశాడు. గరుడు రావటం వలన ఆయన యొక్క రెక్కల గాలి సోకినంతనే నాగపాశ బంధనము పోయింది. ఆ రీతిగానే రావణాసురునితో యుద్ధం చేస్తున్నప్పుడు కూడా ఒకమారు విభీషణునికి బదులుగా శక్తి ఆయుధము లక్ష్మణస్వామి వక్షస్థలంలోకి దూసుకొని పోవటం వలన నేలపై పడిపోయాడు లక్ష్మణస్వామి. వెంటనే రావణాసురుడు మంచి అవకాశం దొరికింది నాకు అనుకున్నాడు. ఇప్పటికే రామచంద్రునికి సీతాదేవిని అపహరించుట వలన సగం తేజస్సు పోయింది. ఇంకా ఉన్న బలంలో ఆయనకు రామస్య దక్షిణో బాహుహు అని ఆయనకు కుడి చేతి వంటివాడు ఈ లక్ష్మణుడు. ఈయనను ఎత్తుకుని పోయినట్లయితే ఇంకా రామచంద్రుడు చేతగాని వాడైపోతాడని లక్ష్మణుని పైకి ఎత్తుదామనుకున్నాడు రావణాసురుడు. పాపం రెండు చేతులతో పైకి తీసినా లక్ష్మణస్వామి పైకి రాలేదు. 20 చేతులతోటి పైకెత్తుదామని ప్రయత్నించినా లక్ష్మణస్వామి పైకి లేవలేదు. అంతకుముందే ఆంజనేయ స్వామితో యుద్ధం చేశాడు రావణాసురుడు. ఎదురయ్యాడు ఆంజనేయస్వామి మరలా రావణునికి. రావణ, ఈ అవకాశం కోసమే నేను ఎదురు చూస్తున్నాను, నాతో యుద్ధం చేయి అని అన్నాడు. నువ్వేదో నాకు కనిపించకుండా లంకానగరం అంతా తగులబెట్టి వెళ్ళిపోయినంత మాత్రాన బలవంతుడనని అనుకోకు అన్నాడు రావణుడు. ఆ మాట అనుటకు నీకు అర్హత లేదురా. రామలక్ష్మణులు ఇరువురూ లేని సమయంలో సీతమ్మను అపహరించినటువంటి వాడవు నీవు.
అందుచేత నీ పరాక్రమమేమిటో నా పరాక్రమమేమిటో చూసుకుందాం అన్నాడు ఆంజనేయ స్వామి. అయితే యుద్ధం చేద్దాం రా అన్నాడు రావణుడు. నన్ను ప్రహరించని వానిని నేను ప్రహరించను, ఇది నా నియమం. కనుక ముందే నువ్వు నన్ను కొట్టు, నన్ను కొట్టిన తర్వాత నీ బలమెంతో చూస్తాను, ఆ తరువాత నా ప్రహారం రుచి చూపిస్తాను అన్నాడు ఆంజనేయ స్వామి. అన్న తరువాత ఒక్క ప్రహరాన్ని ఇచ్చాడు ఆంజనేయ స్వామికి రావణాసురుడు. ఆ ముష్టిఘాతానికి క్రింద పడిపోయాడు ఆంజనేయ స్వామి. ఇంతలో లక్ష్మణస్వామి వచ్చాడు యుద్ధానికి. ఆ యుద్ధంలో లక్ష్మణస్వామి కింద పడిపోయాడు. మరి ఆంజనేయ స్వామి వచ్చాడు. వచ్చి, రావణ, నేను నీకు అప్పు ఉండిపోయానయ్యా, బాకీ ఉండిపోయాను. ఇంతకు మునుపు నీవు నాకు నీ ముష్టి ప్రహారాన్ని చూపించావు కదా, మరి నా ముష్టి ప్రహారాన్ని కూడా చూపించాలి కదా, నా భుజబలం చూడు అని ఒక్కటి ప్రసాదించాడు. రావణాసురుడు కళ్ళు తిరిగి రక్తం కక్కుకుంటూ నేల మీద కూలబడిపోయాడు. అప్పుడు ఈయన లక్ష్మణస్వామిని రెండు చేతులతో ఎత్తుకొని పోయాడు రామచంద్రుని వద్దకు. రావణాసురుడు అనుకుంటాడు, నేను ఎలాంటి వాడిని? హిమవత్ పర్వతాన్ని, మందర పర్వతాన్ని, మేరు పర్వతాన్ని, దేవతలందరితో కూడి ఉన్న ముల్లోకాలను కూడా శక్య భుజాభ్యాముద్ధర్తుం, నా భుజ బలములతో అవలీలగా ఎత్తి పారవేసేవాడిని నేను. న సంఖ్యే భరతానుజ, భరతుని తమ్ముడైన ఈ లక్ష్మణుని మాత్రం ఎత్తలేకపోతున్నానే, ఏమిటి కారణం అని ఆశ్చర్యపోతున్నాడు. కానీ అదే లక్ష్మణస్వామి ఆంజనేయ స్వామి ఎత్తేసరికి లఘుత్వ మగమత్కపేహే, ఆయనకి వెంటనే దొరికిపోయాడు. ఏమిటి కారణం? ఎందుచేత ఎత్తగలిగాడు? స్నేహభావం చేత. భక్త్య పరమయాచ, పరమభక్తి కలిగిన వాడవటం చేత భగవత్తత్వంలో ఉన్న స్వభావం అది.
అవతలివాడు ఎలాంటి స్వభావం కలిగిన వాడైతే వానికి అలాగే కనిపిస్తాడు భగవానుడు, అలాగే చేస్తాడు భగవానుడు. ఎలాగా సత్యభామ భగవానుని తూచలేకపోయింది కదా, అదే రుక్మిణీదేవి ఒక తులసి దళంతో భగవానుని తూచగలిగింది. ఎందుకని? అవతలి వానిలో ఉండే భక్తి చేత అవతలి వాని స్వభావాన్ని బట్టి వాళ్లకు కనిపిస్తాడు. కృష్ణ భగవానుడు మల్లులను జయించుట కోసమని మల్లరంగంలో ప్రవేశించే సమయంలో సింహాసనంపై కూర్చున్న కంసునికి మృత్యోర్భోజపతేహే మృత్యుదేవతలా కనిపించాడు శ్రీకృష్ణుడు. స్త్రీలకు మన్మధుడులాగా కనిపించాడు. తన తండ్రి గారికి కుమారునిలా కనిపించాడు. మునులకు పరదేవతలా కనిపించాడు. నేను ఇట్లా వీరికి కనిపించవలెను అని భగవానుడు అనుకోలేదు. ఇవతలి వారి మనస్తత్వాన్ని బట్టి భగవంతుడు కనిపిస్తున్నాడు. ఆ రీతిగానే ఇక్కడ ఆంజనేయ స్వామి భక్తి స్నేహ భావానికి తేలిక అయిపోయాడు లక్ష్మణస్వామి. లఘుత్వ మగ మత్కపేహే అని చక్కగా తీసుకుని వెళ్ళిపోయాడు ఆంజనేయ స్వామి లక్ష్మణస్వామిని. వచ్చే భాగంలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సుశీల.